Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం మొదటి నుంచి 2 వచనాలు చదువుకుందాం. మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలము నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించెను. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెపిల్ల అనే మాటని ఆధారం చేసుకొని ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల గురించి విశేషమైన మర్మాలు జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల మనందరి కొరకు సిలువలో చనిపోయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారని మనం చెప్పుకుంటూ దానికి అనుగుణంగా ఒక్కొక్కటిగా ప్రకటన గ్రంథంలో గొర్రెపిల్ల కనిపిస్తున్న విధానాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. చివరి మాటల్లో మనం వచ్చాము. గొర్రెపిల్ల గురించి 22వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లుగా జీవవృక్షమును కలిగి ఉన్న గొర్రెపిల్ల, జీవ నదిని కలిగి ఉన్న గొర్రెపిల్ల, పరలోక పట్టణమును కలిగి ఉన్న గొర్రెపిల్లగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం మందు గొర్రెపిల్ల ఉన్న పట్టణములో ఒక సింహాసనము వేసి ఉంటే ఆ సింహాసనము పక్కన ఇవల ఆవల జీవవృక్షము జీవజలముల నది ఉందని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ జీవజల నది, ఆ జీవవృక్షం కలిగి ఉన్న ఆ పరలోక పట్టణంలో, గొర్రెపిల్ల ఉన్న ఆ పరలోక పట్టణంలో ఏ విధంగా ఉందనేది మనం ఒక్క విషయాన్ని, కొన్ని మాటలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. అక్కడే 21వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, సముద్రము ఇక లేదు, సముద్రము ఇకను లేదు. గొర్రెపిల్ల ఉంటున్న ఆ పట్టణములో సముద్రములు లేవు.
21వ వచనంలో, 21వ అధ్యాయం మొదటి వచనంలో, అంతటి నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయిను, సముద్రము ఇక లేదు. సముద్రము లేని పట్టణములో దేవుడు ఆ సింహాసనమును కావల జీవవృక్షము జీవజల నది ఉన్న ఆ పట్టణంలో, సముద్రము లేని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటూ ఉన్నారు. అక్కడే 21వ అధ్యాయం 4వ వచనాన్ని చదివితే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, మరణము ఇక ఉండదు. గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పరలోక పట్టణములో సముద్రం ఉండదు. గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పరలోక పట్టణములో, ఆ పరిశుద్ధ పట్టణములో మరణము ఉండదు. అక్కడే 21వ అధ్యాయం 4వ వచనములో మనం చూస్తే, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక్కడ ఉండదు. గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పట్టణములో దుఃఖము ఉండదు. ఎంత శ్రేష్టమైన భాగ్యం. 21వ అధ్యాయం 23వ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపం, గొర్రెపిల్లయే దానికి దీపం. నాలుగో మాట, సూర్యుడు చంద్రుడు లేని ఆ పట్టణములో ఉన్న గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ పట్టణానికి దీపం ఎవరు? గొర్రెపిల్లే. మనం చదువుకున్నాం, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపం. నాలుగు మాటలు ఇప్పటి వరకు మనం చూసుకున్నాం. గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పట్టణంలో సముద్రము లేదు, గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పట్టణంలో మరణము లేదు, గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పట్టణంలో దుఃఖము లేదు, గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న ఆ పట్టణంలో సూర్యుడు చంద్రుడు లేడు. ఇవన్నీ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అక్కడే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. రాత్రి లేని పట్టణములో ఉంటున్న మన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు. ఆరో మాటగా మనం చూసుకుంటే 21వ అధ్యాయం 25వ వచనంలో మనం చూడొచ్చు, అపహరించుటకు అనే మాటని 25వ వచనం, జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే.
వారిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించువాడు ఎవడైనను దానిలో ప్రవేశించలేడు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ వేయబడెను. కాబట్టి అపహరించుటకు వీలు లేని పట్టణం. ఈ లోకంలో మనం దాచుకునే మన బంగారము, మన ధనము, మన ఆస్తులు అన్నీ ఎవరో ఒకళ్ళు అపహరించుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా అపహరించుకోవచ్చు. మన వస్తువులను అపహరించుకోవచ్చు, మన సంపదను అపహరించుకోవచ్చు. కానీ పరలోక పట్టణంలో ఎవరో ఒకళ్ళు వచ్చి అపహరించుకోవటానికి, దొంగతనం తీసేయటానికి వీలు లేని ఆ పరిశుద్ధ పట్టణంలో, ఆ పవిత్ర పట్టణంలో గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారు ఉంటున్నారు. చివరిగా 22వ అధ్యాయం 3వ వచనంలో మనం చదువుకున్నట్టుగా శాపగ్రస్తమైనది ఏది, ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనము దానిలో ఉండును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, 7 లేనివి మనం ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకున్నాం. గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారు పరలోక పట్టణంలో ఉన్నారు. గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ పట్టణంలో ఉన్నారు. గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారు మనందరి నిరీక్షణ, మనం రక్షింపబడ్డాము. గొర్రె పిల్లవలె ఆయన ఈ లోకంలో సిలువలో ఆయన యాగమయ్యాడు. గొర్రె పిల్లవలె ఆయన చనిపోయాడు. ఆయన తిరిగి లేచి ఇప్పుడు పరలోక పట్టణంలో ఉన్నాడు. గొర్రె పిల్లవలే ఉన్నాడు. 22వ అధ్యాయంలో మనం చదువుకున్నట్టు ఒక సింహాసనం వేయబడి ఉంటే ఆ సింహాసనం మీద గొర్రె పిల్లయు సింహాసనం వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధిని ప్రవహించుట చూశాము. ఆ సింహాసనం దగ్గర గొర్రె పిల్ల కూడా ఉన్నారు. ఆ పక్కన జీవవృక్షం ఉంది, ఆ ప్రక్కన జీవజల నది ఉంది. ఆ గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉంటున్న దగ్గర 7 విషయాలు లేవు. అయ్యే ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నెంబర్ 1, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం మొదటి వచనం ప్రకారం సముద్రము లేని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నెంబర్ 2, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో మరణము ఉండని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నెంబర్ 3, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో దుఃఖము ఉండని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నెంబర్ 4, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనంలో సూర్యుడు చంద్రుడు లేని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నెంబర్ 5, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనం ప్రకారం రాత్రి లేని ఆ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నెంబర్ 6, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనం అపహరించుటకు వీలు లేని భద్రమైన ఆ పరిశుద్ధ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. చివరిగా ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో శాపగ్రస్తమైనదేదీ లేని ఆ పరిశుద్ధ పట్టణంలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన నమ్ముకున్నట్టు ద్వారా మనకు కూడా ఇన్ని గొప్ప సముద్రం లేని ఆ పట్టణంలో, మరణం లేని ఆ పట్టణంలో, దుఃఖము లేని ఆ పట్టణంలో, సూర్యచంద్రులు అవసరం లేని ఆ పట్టణంలో, రాత్రి లేని ఆ పట్టణంలో, ఎవరు అపహరించలేని ఆ పట్టణంలో, శాపగ్రస్తమైనది ఏమీ లేని ఆ పట్టణంలో ప్రవేశించే గొప్ప ధన్యత మన జీవితాల్లో దయచేసినందుకు మనం దేవుణ్ణి ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, శాపగ్రస్తమైనది లేని ఆ పట్టణంలో మీరు ఉన్నందుకు మీకు స్తోత్రం వందనాలు. మమ్మల్ని కూడా అక్కడ ఉంచబోయే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.